నాకు ఫస్ట్ సినిమాలో నాకు the great artist N T R గారితో కలిసి మాట్లాడలేము అసలు ఆయనతోటి.
అవును.
యాక్చువల్లీ ఏంటి నాకు ఆయనకి డైలాగ్స్ లేవు ఆ సినిమాలో, కోర్టులో సీన్లు అలాంటివి పెట్టారు, సంథింగ్ వెరైటీ సబ్జెక్ట్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
బట్ అయినా కూడా ఆయనతో కలిసి నటించి ఆ ఫ్రేమ్లో ఆయనతో పాటు నేను ఉన్నాను.
ఓకే.
సో అంతకంటే ఇంకా గొప్పతనం ఏముంటుంది, మాటలు
ఆయనతో అయితే మాటలైతే లేవు. బయట సెట్‌లో కూడా మాట్లాడుకునేవాళ్ళు కాదా?
సెట్లో అంటే భయం కదా. నేను ఫస్ట్ సినిమా, ఆయన పెద్ద మహానుభావుడు, ఏం మాట్లాడతాం అసలు, చూసి ఆనందించడమే తప్ప అసలు మాటలు మాట్లాడలేదు.
హ్మ్.
ఇంకొక పెద్ద ఆర్టిస్ట్ అందులో సావిత్రి గారు, అందులో కూడా ఆవిడ నటించారు.
హుహు.
అందులో చాలా ఒక హండ్రెడ్ ఇయర్స్ గెటప్ వేసుకొని, సో ఆవిడ కొంచెం మాట్లాడేవాళ్ళు.
హుహు. హ్మ్.
సో ఈయనతోటంటే భయం కదా.
అదే.
సో అలా ఫస్ట్
అప్పుడు సావిత్రి గారు స్టార్‌డమ్‌లోనే ఉన్నారా?
కొంచెం కొంచెం తగ్గిన తర్వాత అందులో హండ్రెడ్ ఇయర్స్ గెటప్ వేసుకొని యాక్ట్ చేస్తారు కొంచెం.
కొద్దిగా డౌన్‌ఫాల్ స్టార్ట్ అయినట్టున్నారు. ఓకే.
అప్పుడు అంటే అప్పుడు హీరోయిన్గా లేరు ఆవిడ, కొంచెం క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యారు అప్పుడు.
హ్మ్. ఓకే.
కొంచెం హెల్త్ కూడా కొంచెం బాగాలేదు అన్నట్టుగా అన్నారు
హుహు. NTR గారిది జడ్జి పాత్ర అనుకుంటా.
జడ్జి పాత్ర.
మీకు చూస్తున్నప్పుడు ఆయన చూస్తే ఏమనిపించేది NTR గారిని చూసినప్పుడు? అంటే ఆయన నటించే విధానం గాని, వాటిని చూస్తున్నప్పుడు?
అప్పుడు అసలు అంత ఊహ లేదు నాకు, ఈయన్ని చూస్తున్నాము, ఇంత కలిసి యాక్ట్ చేస్తున్నాం అంతే.
హ్మ్. హుహు.
మాట్లాడాలని కూడా అనిపించదు, అంటే భయం,
హ్మ్.
మనం కొత్త అసలు ఏం తెలియదు, అసలు మాట్లాడతారో లేదో. ఇప్పుడు మమ్మల్ని చూసి కొంతమంది ఆడియన్స్ అనుకుంటారు కదా, సో జస్ట్ ఆ ఫీలింగ్లో ఉన్నాం మేము.
హ్మ్. అవును.
అమ్మో ఆయన పెద్ద ఆర్టిస్టు, ఆయనతో పోయి మనం ఏం మాట్లాడతాం, మాట్లాడతారో లేదో భయం.
హుహు. హ్మ్.
అందులో పైగా కలిసి ఇలా యాక్ట్ చేసే షార్ట్స్ రాలే, ఆయన జడ్జి అంటే ఎక్కడో దూరంగా ఉంటారు, మేము ఇక్కడ బోన్లో నిలబడి ఉంటాం. సో అలాంటి సీన్స్ వచ్చాయన్నమాట.
ఓకే. NTR గారితో మళ్ళీ రెండోసారి అవకాశం ఎప్పుడొచ్చింది?
అది ఒక చాలా వింతైన అనుభవం అని చెప్పొచ్చు. రోజు వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు. అప్పటికి నేను ఆర్టిస్ట్గా హీరోయిన్గా ఎస్టాబ్లిష్ అయ్యాను.
అవును. మీరు అప్పటికే పాపులర్ అయిపోయారు 'ముత్యాల ముగ్గుతో'.
ఇలా రమ్మంటున్నారండి అంటే ఎన్నింటికంటే మార్నింగ్ సిక్స్కి అన్నారు. అంటే సిక్స్కి రావటం ఏంటండి ఆయన చూడటానికంటే, నేను అప్పుడే అండి ఇంకా నాలుగింటికి అందరూ వస్తాం, మీరు కరెక్ట్గా వచ్చేసేయండి అన్నారు. సరే అని చెప్పి ఇంటికి హబీబుల్లా హబీబుల్లా రోడా ఆ ఇంటికి వెళ్ళాం.
హ్మ్. ఆ రోడ్‌లో ఇల్లు ఉంది కదా!
అప్పటికే చాలామంది ఉన్నారు అక్కడ, ఈ మామూలు ఫ్యాన్స్ అందరూ బయట లారీలో బస్సులో అందరూ అందరూ వెయిటింగ్ దర్శనం గురించి.
హ్మ్. దర్శనం కోసం వస్తారట.
లోపల ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కొంతమంది ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. సో వెళ్ళామంటే కూర్చొని మళ్ళీ రండి రామా రాను మా నమస్కారం చేశాను. వెళ్ళి అప్పుడు మొక్కాను అప్పుడు, అమ్మ పర్వాలేదు, ఇన్ని తీర్పు తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయననే కబురు పెట్టారు.
హుహు.
చూడగానే ఒకే మాట అన్నారు, ఇలా సినిమా తీస్తున్నాను, అందులో సీత క్యారెక్టర్ ఫస్ట్ హేమామాలిని అనుకున్నాను అన్నారు.
హుహు.
నేను కామ్గా ఉన్నాను. అని రాత్రి నాకు కల వచ్చింది, కలలో నువ్వు కనిపించావు ఇలాగే అన్నారు.
హుహు.
అని ఎందుకో అలా అనిపించి అప్పటికప్పుడు నైట్ ఫోన్ చేసి చెప్పి మార్నింగ్ కబురు పెట్టారు.
ఓకే.
సో చేస్తామన్నారు. అయ్యో ఇంతకంటే ఇంకా అదృష్టం ఉంది, ఇంకా ఏం చెప్పలేనండి అని అన్నాను. సరే ఓకే, అలా జస్ట్ అలా కన్ఫర్మ్ అయిపోయింది ఆ క్యారెక్టర్.
హుహు. ఆ మధ్యలో ఈ గ్యాప్‌లో మీరెప్పుడైనా NTR గారిని కలిసారా అసలు?
అస్సలు అస్సలు కలవలేదు
అస్సలు కలవలేదు. హ్మ్. తీర్పు తర్వాత మళ్ళీ అప్పుడే.
అంతే.
హ్మ్.
అది ఆయన డైరెక్ట్గా కబురు పెట్టి ఆయన పక్కన సీతగా యాక్ట్ చేయాలంటే ఎన్ని మన సోషల్ సినిమాలు చేసినా కూడా ఇది వేరే, సో ఆయన దేవుడుగా చూసే ఆ క్యారెక్టర్లో ఆయనతో పాటు సీతగా నటించడం అనేది అది అదృష్టమే.
అవును, ఇది వేరే. అదే అంటే ఇంతమంది ఆర్టిస్టులు ఉండగా సీతగా మీరే పనికొస్తారని ఆయన ఎందుకు భావించారో కానీ మొత్తం కలలో అట్లా
కళ్ళ వచ్చిందండి. పైగా అది చెప్పేశారు, ఫస్ట్ హేమమాలిని అనుకున్నాం అని కూడా చెప్పారు ఆయన. సో అలా అవకాశం వచ్చింది.
ఆ షూటింగ్ అనుభవాలు?
ఆ షూటింగ్ అనుభవాలు ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు. పైగా అందులో ఇంకొకటి ఏమంటే ప్రొడ్యూసర్ ఆయనే, డైరెక్టర్ ఆయనే. అందులో స్పెషల్గా ఎన్ని రామాయణాలు మహాభారతం తీసినా కూడా అందులో ఏమంటే ఆయన రాముడు అది రావణుడు రెండు క్యారెక్టర్స్ చేశారు.
రెండు పాత్రలు.
సో ఇది మెయిన్ ఆయనకి ఎక్కువ కాన్సన్ట్రేషన్, పైగా డైరెక్షన్ ఆయనే. ఇంకా ఆయన అసలు తీరిక ఎక్కడ ఉంటుంది,
అవును,
ఫుల్గా ఫుల్ కాన్సన్ట్రేషన్ అలాగే ఉండేవాడు. మాకంటే వింతను రెండున్నరకు లేపి మేకప్ వేయించారు ఒకసారి తెల్లవారుజామున దేవీపట్నం అవుట్డోర్లో.
తెల్లవారుజామున
అంటే మార్నింగ్ సిక్స్ థర్టీ సెల్యూట్లో షార్ట్ తీయాలి, బోట్లో వెళ్ళటం. ఎలా అంటే అవును ఇది వేసారంటే టెంట్లు వేస్తారు, ఆ చుక్కలు పడతా ఉండే మంచు, నిద్రలో కూర్చొని వాళ్ళు మేకప్ వేస్తానే ఉన్నారు. అంటే ఫైవ్ థర్టీకి లొకేషన్లో ఉండాలి. సో అటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఆ ఒక్క సినిమాలో నాకు తగిలింది.
<chuckles>
సో దాని తర్వాత అప్పుడు కష్టపడ్డా కూడా తర్వాత బాగా అనిపించింది. ఇంకా రకరకాల లొకేషన్స్ పోవటం, అది బట్ ట్రీట్మెంట్ అంతా అదర్వైజ్ చాలా బాగుంటుంది. టైమింగ్ నాకు బాగా నచ్చింది. మార్నింగ్ సెవెన్కి first shot, five o'clock pack up.
Okay.
So seven థర్టీకి అంతా భోజనాలు పెట్టేవాడు, నైన్ ఓ క్లాక్ నిద్రపోవాలి. సో సరిపోయింది ఆ టైమింగ్. మనం ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేస్తాం.
అవును
సో ఇంకా ఆయన అసలు మూడింటికే లేస్తారట, నాలుగింటికే మేకప్తో రెడీ, నాలుగున్నరకి రెడీగా ఉంటారంట మేకప్ వేసుకొని.
అవును, అందరూ అదే మాట చెప్తున్నారు, మూడింటికి లేస్తారని.
ఇంకొక విషయం చెప్పాలంటే మేము నగలు అవన్నీ వేసుకుంటే బా చికాకు ఎప్పుడు బ్రేక్ అవుతుంది అన్నీ తీసి పడేస్తాం. నేను ఆయన్ని చూసి ఆయన కిరీటం కూడా తీరండి,
అవును,
బ్రేక్ అంటే కూడా తీరు, ఏవో లైట్గా ఏదో చేస్తారు అలాగే ఉంటారు. మొత్తం ప్యాకప్ అంటేనే కిరీటం తీసి పెట్టడం ఇలాంటివన్నీ. నేను ఇదొకటి చూసాను ఆయన చూసి, అదొకటి మెయిన్.
అవును
ఇప్పుడు నేనైనా నా తర్వాత ఉండేవాళ్ళు నేర్చుకోవాల్సింది టైం పంక్చువాలిటీ, అదే మెయిన్ మనకి సపోర్ట్ చేస్తుంది నేను అనుకుంటున్నాను, ఆర్టిస్ట్ కానీ ఏ విధానికైనా. సో ఆయన దగ్గర నేను మామూలుగా కరెక్ట్గా ఉంటాను, ఆయన చూస్తే ఆయన బిఫోర్గా ఉంటారు కదా, సో మనం కరెక్ట్ టైం ఫాలో చేస్తే బిఫోర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును.
అది కానీ ఇంకొక ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే రావణుడు సీతను ఎత్తుకుపోయే సీన్, అందులో మామూలుగా అన్నీ రెడీ చేస్తే నేను మామూలుగా అప్పుడు ఈ మామూలు కాస్ట్యూమ్లోనే ఉంటాం కదా, నార చీరలు కట్టుకునేది.
సన్నివేశం.
ఈయనప్పుడు రావణుడు గెటప్, ఆ షార్ట్ తీస్తున్నారు, బ్రేక్ అట్లా లైటింగ్ చేస్తున్నారు. ఈయన ఇట్లా మెట్లు ఉన్నాయి అక్కడ చేయించారు పర్ణశాల. సో పై మెట్లు ఆయన ఉన్నారు, నేను ఇక్కడ నిల్చున్నాను.
మొత్తం కిరీటం అన్నీ పెట్టినారు. ఏంటంటే నిలబడి అలా తూలుతున్నారు.
హుహు.
నాకేంటంటే అది మత్తో లేదా ఆలోచన ఏంటో చెప్పలేము, రెండింటికి లేస్తారు కదా అని. అప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ నిలబడే ఉన్నారండి. నేను నాకు డైలాగులు చెప్తున్నారు, ఇది చెప్తున్నారు అని పడబోతున్నా అని అరిచాను.
హ్మ్.
కప్పుకొని కళ్ళు ఏంటంటే నాకు భయం వేసి ఆయన ఇక్కడ పడిపోతారేమో, నా పైన పడతారేమో, ఇన్ని నగలోని తెలియదు కదా అప్పుడు మనకి.
<chuckles> అదే.
సో అదొకటి ఎక్స్పీరియన్స్, నేను చాలామంది చెప్పాను ఇది. అంటే ఆ డెడికేషన్ అక్కడ ఉంది.
హుహు. అవును.
మనం ఇలా అంటే సో అది చూసి నేర్చుకోవాలంటే ఎన్నో ఉన్నాయి అలాంటి విషయం. టైం రావటం, పంక్చువాలిటీ.
అవును. హ్మ్.
అలాగే ఇప్పుడులాగా షార్ట్కి వచ్చిన తర్వాత డైలాగులు రాసేది లేదు అప్పుడు.
అదే.
పెద్ద పెద్ద డైలాగులు ఉంటే ముందే ఇంటికి ఇచ్చేవాళ్ళు, ఇంటికి పంపించేవాళ్ళు.
ముందే పంపించేవాళ్ళు ఇంటికి. హుహు.
సోషల్ కూడా పంపించేవాళ్ళు. ఇంకా ఇలాంటి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది లాంగ్వేజ్, సో అవి కూడా పంపించేవాళ్ళు.
హుహు.
సో అవన్నీ నేర్చుకొని ఒకటి పది రిహార్సల్స్, అప్పుడు డబ్బింగ్ అనేది చాలా తక్కువ.
హ్మ్.
మళ్ళీ అవుట్డోర్లోనే మేము మళ్ళీ రీడప్ చేసేవాళ్ళం.
హుహు.
సెట్లో ఉంటే మీకు డైలాగు ఏదైనా తప్పైనా అగైన్ రీటేకే.
ఓకే.
అవి ఇండోర్ అసలు డబ్బింగే ఉండేది కాదు. సో దానికి ఎంత కాన్సన్ట్రేషన్, ఎంత మెమరీ పవర్, ఎంత ఇంట్రెస్ట్ ఉండాలి.
అవును.
సో ఇలాంటివన్నీ అప్పుడు చాలా నేర్చుకున్నాను.
హ్మ్. అంటే సీత పాత్ర ఇలా, ఇలా నటించాలి అని ఆ సూచనలవి చెప్పేవాళ్ళా?
చాలా ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ఇలా నిలబడాలి.
హ్మ్.
అదే ఒక మామూలుగా సీత అంటే క్యాలెండర్స్లో ఉంటుంది, ఇలా పువ్వు పట్టుకుని నిలబడటం అని, అదంతా ఆయన నేర్పించారు.
అదే.
అసలు అందులో ఆ లాంగ్వేజ్, ఆ క్యారెక్టర్ నాకు అసలు అనుభవం లేదు కదా.
అదే.
ఈచ్ అండ్ ఎవ్రీ షాట్ చెప్పినట్టుగానే ఏదో చేశాను అనుకుంటున్నాను.
హుహు. అదే. హుహు.
అని ఒక విధంగా పర్వాలేదు, ఎక్కువ టేకులు తీసుకునేదాన్ని కాదు, బాగా అబ్జర్వ్ చేసేదాన్ని.
హ్మ్. హుహు.
సో బాగా మనం అబ్జర్వ్ చేసి ఇలా చెప్పాలి, ఇలా చేయాలి అన్నీ చెప్పించినప్పుడు కొంచెం మనకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఈజీగా చేయగలుగుతాం.
హ్మ్.
లెంతీ షార్ట్స్ కూడా ఎక్కువ లేవు ఆ సినిమాలో, కొంచెం కట్ షార్ట్స్ ఎక్కువ పెట్టారు అందులో.
ఓకే. హుహు.
అది అక్కడక్కడ అవుట్డోర్కి వెళ్ళినప్పుడు ఈ కాస్ట్యూమ్ చేంజ్ చేయడానికి దానికి అక్కడక్కడ టెంట్లు అంతా వేయించేవాళ్ళు.
హ్మ్. ఖాళీ టైంలో కాసేపు ఆయనతో కూర్చొని మన బాధ కాని వేద్దాం. ఆ!
అలాంటివి అంటే చేసేవాళ్ళేమో.
<laughs>
నాకు ఫస్ట్ టైం నేను అంత యాక్ట్ చేయటం.
అదే.
సో అంత పెద్దవాళ్ళతో మాట్లాడాలంటే అంత ఇప్పుడున్నంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు, అనుభవం లేదు.
అవును.
మర్యాద, భయానికంటే మర్యాద ఎక్కువ ఉండేది, అంత ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు.
అదే. పైగా అందరూ పెద్దాయన, పెద్దాయన అంటూ ఉంటారు ఆయన్ని. <laughs>
కానీ బాగా చూసుకున్నారు.
హుహు. తర్వాత ఇంకో సినిమా?
ఇంకోటి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం, అందులో భూదేవి క్యారెక్టర్ వేశాను.
ఓకే.
నేను అనుకుంటాను అది ముందు వచ్చిందా, నేను
అది ముందొచ్చిందా? ఇది ముందొచ్చిందో? అంటే మీకు మీకే గుర్తుండాలది.
అంత నాకే గుర్తు.
<chuckles> ఎందుకంటే దాని తర్వాతే అయ్యుంటది.
తర్వాత అయి ఉంటుంది అనుకుంటా.
హుహు. అండ్ కాంబినేషన్‌లో ఏనా అది?
కాంబినేషన్ లేదనుకుంటాను.
కాంబినేషన్.
అందరూ వాళ్ళ own cinema, producer and director ఆయన.
హ్మ్.
మన బాలయ్య గారి కాంబినేషన్ ఉంది నారదుడు, భూదేవి శ్రీ ఆయన లేరు అనుకుంటా, ఆయన కాంబినేషన్ లేదు, ఓన్లీ డైరెక్షనే అనుకుంటాను.
హ్మ్. ఓకే. ఓకే. అందువల్ల మీకు గుర్తులేదది.
లేదా అదే ముందు వచ్చి ఉంటుంది.
హ్మ్. ఓకే. దాని తర్వాత ఇది.
శ్రీరామ్ పట్టాభిషేకం అదే జస్ట్ గెస్ట్ క్యారెక్టర్ అండి, వన్ ఆర్ టూ డేస్ చేస్తుంటాను అంతే.
ఓకే. అందుకనే మీకు అంతే. హుహు.
నేను ఇంకొక ఆర్టిస్ట్ ఎవరో చేస్తారు అందులో.
ఆ తర్వాత మళ్ళీ ఎందుకని మీకు NTR గారితో సినిమాలు చేసే అవకాశం రాలేదు? మీరు చాలా సినిమాలు చేశారు.
అవకాశం
చాలా మందితో చేశారు. NTR గారితో మరి లిమిటెడ్‌గా రెండు, మూడు సినిమాలే ఎందుకు ఉన్నాయనేది?
అంటే ఇప్పుడు నేను సీతగా యాక్ట్ చేసింది యాక్చువల్గా హీరో హీరోయిన్ చెప్పుకోవచ్చు ఆ సినిమా.
హ్మ్.
సో దాని తర్వాత ఆయన పెద్దగా చేయలేదండి, ఇమ్మీడియట్గా ఆయన మినిస్టర్ అయ్యారు కదా, దాంతో
ఆ! అవును. హ్మ్. ఎయిటీ టూలోనే ఆయన రాజకీయాల వైపు వచ్చేసారు కదా!
వచ్చేసారు.
మీరు సెవెంటీ ఫైవ్‌లో కదా ఇది ఎంటర్ అయింది.
అవును, కారణం ఏంటి అదొకటి.
అది కూడా ఒక కారణమే. హ్మ్.
నేను అనుకున్నాను ఇది మైథలాజికల్ సబ్జెక్ట్, సో ముత్యాల ముగ్గు గెటప్ సాఫ్ట్ ఆ క్యారెక్టర్కు దీన్ని కొంచెం ఇది ఉంటుంది. సో మళ్ళీ రా ఈయన పక్కన అంటే అటువంటి ఒక హీరోయిన్ క్యారెక్టర్ వస్తేనే పిలిచేవాళ్ళేమో మళ్ళీ.
హ్మ్. అదే.
సో అది కూడా అయి ఉండొచ్చు అనుకుంటున్నాను.
హుహు. NTR గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక మరి మహానుభావుడు అని చెప్పాలి,
<laughs>
అందులో అన్నీ వచ్చేస్తాయి.
అంతే. మొత్తానికి చాలా కాలం తర్వాత నేను ఆ 'ముత్యాల ముగ్గు' అనేది నిజంగా నా ఫేవరెట్ మూవీ అండి.
ఓకే,
హ్మ్. మరి చాలా thank you అండి.
thank you.